రాకతోటి పల్లెలన్నీ
జనం గుండెల సప్పుడు.
కళ్ళ వెలుగు నిండంగా తరపించెను తానైనాడు
కేసీఆర్ పాలనలోన కేసరివై ముందు నడిచినవు, కేసరివై ముందు నడిచినవు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇంతకుముందు 2014లో 2018లో మీ అందరి ఆశీర్వాదంతో 2 సార్లు కూడా గతంలో కూడా కమలాపూర్ గ్రామంలో భారీ మెజారిటీతో గెలిపించినటువంటి ఘనత కమలాపూర్ గ్రామస్తులది. అదేవిధంగా ఈసారి మళ్ళీ మూడోసారి మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మూడోసారి కూడా మళ్ళీ మన బాజిరెడ్డి గోవర్ధన్నను మళ్ళీ మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో ఇది మంత్రి తనది కూడా సిరికొండ మండలే కాబట్టి మన నిజామాబాద్ రూరల్లోనే సిరికొండ మండలంలోనే సొంత కాన్స్టిట్యున్సీకి వచ్చాడు. సొంత కాన్స్టిట్యున్సీకి వచ్చి నేను చూస్తూ ఉంటా, ఎప్పుడు ఇంటి దగ్గర 300, 400, 500 మంది ఉంటారు. ఎందుకంటే సమస్యల పరిష్కరించే వ్యక్తి కాబట్టి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ప్రజల్లో ఉన్నాడు, ప్రజల యొక్క సమస్యలు తీరుస్తాడు కాబట్టి ఇంటి దగ్గరకు వచ్చి సమస్యలు తీర్చుకుంటారు. అటువంటి మనిషి, ప్రజలతో ఉండే మనిషి, ప్రజలతో మమైకమైన మనిషి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఇక చాలా ఉన్నాయి స్కీమ్. మరి సంక్షేమ కార్యక్రమాలు చూసుకుంటే పొద్దున్న దాకా చెప్పిన దండై పెన్షన్లు కావచ్చు. మా సోదరి నేను అడుగుతా ఉన్నా, గతంలో 200 రూపాయలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకి ధైర్యం రాలే 2000 ఇవ్వటానికి. మన తెలంగాణ రాకముందు వాళ్ళే ఉన్నారు 10 ఏళ్ళు, 200 రూపాయలు ఇవ్వటానికి కూడా ధైర్యం రాలే. కానీ మన ముఖ్యమంత్రి తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి మన ప్రజలు బాగుండాలి, నిధులన్నీ కూడా మన ప్రజలకు పంచాలి, వాళ్ళు మరి దాన్ని తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతోనే 200 రూపాయలు 2016 చేసిండు. ఇప్పుడు మళ్ళా 2000 అంచెలంచెలుగా 5000 రూపాయలు చేయబోతా ఉన్నాడు పెన్షన్ అన్ని వర్గాలకు. అది వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, బీడీ కార్మికులు కావచ్చు, మరి ఒంటరి మహిళలు కావచ్చు, అదేవిధంగా వికలాంగులకైతే 3000 ఉంటే 4000 చేసిండు, మరి 6000 చేయబోతా ఉన్నాడు.
రైతు బంధు చాలా మంది రైతు నాయకులు అని చెప్పుకున్నారు, రైతు ప్రభుత్వాలను గతంలో చెప్పారు. ఎప్పుడు కూడా రైతాంగానికి అండగా ఉన్నటువంటి పార్టీలు గతంలో ఎవ్వి లేవు. నేను 45 ఏళ్ళ నుంచి ఉన్న రాజకీయాలు మీ అందరూ తెలుసు. మీరే నన్ను సింగిల్ విండో అధ్యక్షుడిగా గెలిపించి 30 ఏళ్ళు సింగిల్ విండో అధ్యక్షుడిగా చేసినటువంటి ఘనత కూడా మా రైతాంగానికి, కమలాపూర్ గ్రామస్తులదే. అన్న ఒకసారి నామినేషన్ ఫీజు కూడా నాకు కట్టింది. కమలాపూర్ రైతులు నామినేషన్ ఫీజు కూడా నాకు కట్టింది. కాబట్టి నేను ఎందుకు చెప్తానంటే మీకు కూడా కడతారన్నా. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం మోసపూరిత మాటలకు మోసపోవద్దు. మళ్ళీ మనం కేసీఆర్ పోగొట్టుకుంటే మళ్ళీ అదే 3-4 గంటల కరెంట్ వస్తుంది. కర్ణాటకలో మొన్న 6 నెలల కింద ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు కూడా 6 గ్యారంటీలు అని చెప్పి మోసపోయి ఓట్లేసారు. ఇప్పుడు 4 గంటలు 3 గంటలు కూడా కరెంట్ వస్తలేదు. మీరు టీవీలో చూస్తున్నారు, పొలాలన్నీ ఎండిపోతున్నాయి, గోస గోస ఉన్నారు. మనకు అటువంటి ప్రభుత్వం అవసరమా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, కమలాపూర్ గ్రామస్తులు ఎంతో చైతన్యవంతం, రైతాంగం ఎప్పుడు కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులు. నేను మీతోని 45 ఏళ్ళు మీతో ఉంటా ఉన్నాం. నేను కానీ మా కమలాపూర్ మన నడిపోయినా కానీ మేమందరం కూడా మీతోనే ఉన్నాం, రాజకీయాల్లో మీతోనే కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు నమ్మద్దు. ఇక బీజేపీ సంగతి అయితే బీజేపీ అది లేనే లేదు పార్టీ మాకు, దాని గురించి మాట్లాడడం కూడా అనవసరం. ఒకటే నేను కోరుతా ఉన్నా, మోడీ గారు 10 సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నాడు. సిలిండర్ ధర 1200 చేసిండు, 1200. ఇప్పుడు మనకెంత వస్తుంది? మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, బాజిరెడ్డి గోవర్ధన్ గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి కేసీఆర్ గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత 400 రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నా, మరి అందరూ కలిసికట్టుగా ఏదైనా అభిప్రాయ భేదాలు ఉంటే కమలాపూర్లో అక్కడక్కడ ఉన్నాయి కొన్ని, దయచేసి అవన్నీ వదిలిపెట్టండి. మనకే పార్టీ కూడా పనిచేయదు, కేవలం బీఆర్ఎస్ పార్టీ మన గ్రామం అభివృద్ధి చెందిస్తుంది. కేవలం మన బాజిరెడ్డి గోవర్ధన్ గారే కష్టపడతాడు, ఇంకా వేరే పని లేదు తనకు, వేరే వ్యాపారం లేదు. కేవలం ప్రజల సంక్షేమం, ప్రజల బాగోగులు, రైతాంగం బాగోగులు, గ్రామాల అభివృద్ధి ఇదే ఉంటుంది ఎప్పుడు. కాబట్టి అంతకంటే ఎక్కువ ఏం ఉండదు. కాబట్టి దయచేసి ఇంత మంచి చక్కటి వ్యక్తిని మళ్ళీ మనం భారీ మెజారిటీతో కమలాపూర్లో మేము చూస్తాం. ఈవీఎం లెక్క పెట్టినప్పుడు చూస్తాం ఎన్ని ఓట్లు వస్తాయో. దాని ప్రకారంగా నేనే చెప్తున్నా, బాజిరెడ్డి గోవర్ధన్ నేనే బలవంతంగా మీకు ఏది కావాలంటే అది పని చేయించే జిమ్మేదారు నాది. నేను కోరుతా ఉన్నాను.
ఇంకా మా నడిపైన అమాయకంగా ఉంటాడు, కొద్దిగా ఏం అడగాలో ఏం అడగద్దని ఉంటాడు. తప్పకుండా నేను ప్రెషర్ వేస్తా బాజిరెడ్డి గోవర్ధన్ మీద, తప్పకుండా మీరు కావలసినటువంటి పనులు తప్పకుండా చేపించి పెడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి మంచి వాతావరణంలో చల్లగా కూడా అయింది వాతావరణం. నేను ఒకటే కోరుతా ఉన్నా, యాక్చువల్గా మిట్టపల్లి నుంచి రాంపూర్ కొత్తపేటకి కమలాపూర్ రావాలి, అక్కడ కొంత ఇష్యూ జరగడం వల్ల ఇట్లా మార్చినాం. దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నా, 30 తారీఖు ఎక్కువ రోజులు లేదు, ఈ 30 నాడే ఓటింగ్ ఉన్నది. ప్రొద్దున్నే లైన్ కట్టి మహిళా సోదరుమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కమలాపూర్లో మహిళలు ఎంతో ఐక్యత ఉంటారు. మరి అందరూ కూడా మొట్టమొదటి లైన్లో నిలబడి బాజిరెడ్డి గోవర్ధన్నకు కారు గుర్తుకు ఓటేసి మీ నిరూపణ చేసుకోవాలని చెప్పి కూడా సందర్భం తెలియజేసుకుంటూ జై తెలంగాణ. చేతుల వాళ్ళంతా కూడా జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై బాజిరెడ్డి గోవర్ధన్.
కమలాపూర్ గ్రామంలో నేను మూడోసారి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సందర్భంలో ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా వస్తా పోతా ఉంటా, మా పొలం కాడ పోతా ఉంటా, వస్తూ ఉంటా. కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, జైపాల్ గారు మా సొసైటీ చైర్మన్ గారు, మరి అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వీడీసీ మరి వార్డు మెంబర్లు, అదేవిధంగా యువకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాతో పాటు వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా మరి గ్రామంలో ఉన్నటువంటి మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అన్నలు, తమ్ముళ్ళు, మరి మా కోసం చాలామంది మా అక్కలు బోనాలు పట్టుకొని, బోనాలు ఎత్తుకొని, మంగళాట్లు పట్టుకొని దప్పులతో వాయిద్యాలతో మాకు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా విషయాలు మరి గంగాధర్ చెప్పిండు, తర్వాత లక్ష్మణ చెప్పిండు, మా విజయవాడ చెప్పిండు. కొత్తగానే చెప్పాల్సింది ఏంటంటే, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాకముందు ఎట్లా ఉండే, వచ్చిన తర్వాత ఎట్లా ఉంది, అదొకటే గమనించాల. రాకముందు పాడు పాడు దూడు దూడు ఊర్లలో అంటాం మనం, వచ్చిన తర్వాత మెరిసిపోతుంది. నిజంగా చెప్తున్నా. మరి గ్రామంలో ఉన్నటువంటి రోడ్లు కానీ, కరెంటు కానీ, ధాన్యం కానీ, రైతులు కానీ, మరి చాలామంది పెన్షనర్స్ కానీ, మరి అదేవిధంగా ఆడపిల్లలు పెళ్లి చేసినటువంటి తల్లులు కానీ, వీళ్ళందరూ కూడా ఏదో రకంగా ప్రతి ఇంట్లో ప్రభుత్వ పరంగా లాభం జరుగుతుంది తప్ప నష్టం జరుగుతలేదు.
రాష్ట్రంలో హనుమంతుడు లేడే, హనుమంతుడి గుడి లేని ఊరు లేదు, మరి కేసీఆర్ ఇచ్చినటువంటి ఫలాలు లేనటువంటి ఇల్లు లేదు. అది మీ ఇంట్లో ప్రతి ఇంట్లో ఏదో ఒకటి రైతు బంధు, కళ్యాణ లక్ష్మి పెన్షను, బీడీ కార్మిక సోదరుల పెన్షను, మరి అదేవిధంగా రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు, ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు ఇవన్నీ జరుగుతూ ఉంది మనకు. గతంలో ఒకటి లేకుండే, గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండరు ఈ ఊళ్ళో కూడా, వాళ్ళు అడుగుతున్నారు వాళ్ళ ప్రభుత్వ హయాంలో మీరు ఇచ్చిన పెన్షన్ ఎంత? 200 రూపాయలు మాత్రమే ఇస్తారు. అది బతికేది లేదు, సచ్చేది లేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ అయిన తర్వాత మరి 1000 రూపాయలు ఫస్ట్ ఇచ్చిండు, తర్వాత 2000 ఇస్తాడు. తర్వాత ఇది మెల్లగా పెరిగి పెరిగి 5016 రూపాయలు అయితే మనకు. అదేవిధంగా మన ఆడబిడ్డలు పెళ్ళిళ్ళు చేస్తే ఒక 1000 రూపాయలు అయిపోతుంది కాంగ్రెస్ పార్టీలో, 1000 రూపాయలు అయిపోతుంది. కానీ ముఖ్యమంత్రి గారు ఒక మేనమామలాగా మరి ఆడపిల్లల తల్లికి మరి ఒక అన్నలాగా 1,00,116 రూపాయలు చెక్కులు నా చేత్తోని ఈ గ్రామంలో ఇచ్చిండారు. ఎంతమందికి అంటే దాదాపుగా మరి 54 మందికి ఇచ్చాం మనం. 54 మందికి 54 లక్షల రూపాయలు ఇచ్చాం మన గ్రామంలో. మరి అదేవిధంగా రైతు బంధు, ఇలా గ్రామంలో ఉన్న రైతులకు పంటలు బాగా పండిస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే రైతులకు సరిపడా కరెంట్ ఇస్తున్నాడు, మరి భూమికి కూడా ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తున్నాడు. ఆ 10,000 తోటి ఎక్కడ అప్పులు లేకుండా ఆ డబ్బులతో మీరు ఎరువులు కొంటున్నారు, మందులు కొంటున్నారు, మరి దున్నుతున్నారు, పంటలు వేస్తున్నారు. ఆ పంటలు వేసి పండిన తర్వాత కూడా పొలాల దగ్గరికి లారీలు వచ్చి సొసైటీ వాళ్ళు కాంటలు పెట్టి అక్కడనే మరి కొలతలు తీసుకుని పోతున్నారు, వారు కొనుక్కొని పోతున్నారు. రైతులకు ధాన్యం పైసలు కూడా వారం రోజులు కూడా అకౌంట్లో పడుతున్నాయి. ఇది గతంలో లేకుండే. గతంలో పండిన పంట సగం పడుతుండే, సగం కూడా పండకపోతుండే, ఎందుకంటే కరెంట్ ఉండకపోతుండే, రైతు బంధు ఇవ్వకపోతుండే. కాబట్టి ఆ పండిన పంటను కూడా గంజలకు తీసుకుపోయి 3 రోజులు ఉంటుండే మీరు. ఆ 3 రోజుల తర్వాత వాడు ఎంత ఇస్తుంది తీసుకొని వస్తుంది తప్ప లేని కష్టమవుతుంది మీకు. ఎలాంటి కష్టపడకుండా రైతులు కరెంట్ ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, పండించిన పంటను కూడా ముఖ్యమంత్రి గారు కొనుగోలు చేసి డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బులు ఇస్తున్నంటే ఇలాంటి పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రం లేదు. కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ మాత్రమే ఉంది. దయచేసి గమనించాలి. రెండో విషయం, కొంతమందికి కొంత బాధ కూడా ఉంది. బాధ ఏంటంటే 10 ఏళ్ళ ఓన గెలిచి మరి మాకు ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. అదేవిధంగా మరి బీడీ కార్మిక సోదరిమణులు ఉన్నారు, 50% మందికి వస్తుంది పెన్షన్లు, పిఎఫ్ ఉన్న సగం మందికి రావడం లేదు. అది బాధ కూడా ఉంది చాలా మందికి. నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి గారు డిచ్పల్లి వచ్చాను మొన్న, డిచ్పల్లి మీరు కూడా వచ్చారు చాలా మంది. ఆయన చెప్పిండు, ఎవరికైతే కట్ ఆఫ్ డేట్ వర్తించిందో వాళ్ళకు పెన్షన్ రావడం లేదు, కట్ ఆఫ్ డేట్ ఎత్తేస్తే పిఎఫ్ ఉన్న ప్రతి ఒక్క బీడీ కార్మికులకి 3000 పెన్షన్ ఇస్తాను కూడా వారు హామీ ఇచ్చారు. కాబట్టి తప్పకుండా వాళ్ళందరికీ ఇస్తామని మనం చేస్తున్నాం.
రేషన్ కార్డు కూడా చాలా మందికి లేవు, రేషన్ కార్డులు లేవు, చాలా బియ్యం రావట్లేదు అన్నది. రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా తప్పకుండా మిగిలిన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. మరి ఇవే కాకుండా మనం చేస్తున్నాం. ఇవాళ రైతు బంధు ఉంది. రైతు బంధు ఈ గ్రామంలో ఇప్పటి వరకు 4,95,00,000 రూపాయలు ఇచ్చిన రైతులకు, అది లాగోడు అంటారు దాన్ని. మరి సంవత్సరం తర్వాత మనం గెలిచిన సంవత్సరం తర్వాత దాన్ని 12,000 చేస్తున్నాం. 10,000 నుంచి 12,000 చేస్తాం. మళ్ళీ ఏడాది తర్వాత 14,000 చేస్తాం. మరో ఏడాది తర్వాత 16,000 చేస్తాం. ఈ ఎకరానికి 16,000 రూపాయలు రైతు బంధు ఇచ్చి ఏర్పాటు చేస్తాం కూడా తెలియజేస్తాం మీకు. మరి అదేవిధంగా చాలామంది గ్రామాలలో భూమి ఉన్నటువంటి రైతులు ఒక గుంట ఉన్నా 2 గుంటలు ఉన్నా కానీ ఆ రైతుకు పాస్బుక్ ఉంటే మరి ఆ వ్యక్తి ఒకవేళ చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు మరి బీమా వస్తుంది. మరి చాలామంది గరీబ్ వాళ్ళు ఉన్నారు, భూమి లేనటువంటి వారు ఉన్నారు, వారు చనిపోతే రూపాయలు రావడం లేదు వాళ్ళకు, బీమా లేదు కాబట్టి. ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే ఆయన చనిపోవడం లేదు కానీ చాలామంది పేదవాళ్ళు చనిపోతారు, ఇంటి పెద్ద చనిపోతారు, ఆ మనిషి చనిపోతే ఇల్లు కుప్పకూలిపోతుంది, వాళ్ళు నడుచుకునే నాదుడు ఉండే ఉద్దేశంతో ఎవరికైతే మరి తెల్ల రేషన్ కార్డు ఉందో తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా బీమా చేస్తున్న వారు అంటారు ముఖ్యమంత్రి గారు. అలా జరిగితే రైతు బీమాలాగా తప్పకుండా కేసీఆర్ బీమా కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం మనం. ఇవన్నీ చేస్తున్నాం మనం. ఇవన్నీ చేస్తున్న తరుణంలో మరి ఇల్లు లేని వాళ్ళు బాధపడుతున్నారు కొంతమంది, రేషన్ కార్డు లేని వాళ్ళు బాధపడుతున్నారు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళకి మనవి చేస్తున్న ఆ రోజు కూడా నేను చెప్పిన, ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు చెప్పిన నేను, సార్ మా ప్రాంతంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు ఇళ్ల స్థలాలు లేవు, ఒక 10,000 ఇల్లు నాకు కావాలని అడిగితే ఇస్తానని వారు ఒప్పుకున్నారు. వాడు తప్పకుండా మనకు 10,000 ఇల్లు వస్తాయి. ఇల్లు వస్తే ఎవరికైతే ఏ గ్రామంలో అయితే ఇల్లు లేవో వాళ్ళకు కూడా తప్పకుండా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. మరి అదేవిధంగా ఇవాళ నేను ఒక మాట చెప్తాను మీ అందరు కూడా, మా అక్కలు చెల్లెలు చాలా మంది ఉన్నారు, చాలా మందికి తెలియదు. ఇవాళ మా బిడ్డలు, మన బిడ్డలు గర్భిణీ దాలుస్తారు. గర్భిణీ దాల్చి తెలుసుకోగానే ఆశా వర్కర్లు మీ ఇంటికి వస్తారు. వచ్చి గర్భిణీ దాల్చిందని తెలిసి 104 వెహికల్ తెచ్చి దాన్ని ఎక్కించుకొని దవాఖాన తీసుకుపోతున్నాం. దవాఖాన తీసుకుపోయి ఆ అమ్మాయికి ఏం కావాలో ఏం కదా ట్రీట్మెంట్ చేసి మెడిసిన్ ఇచ్చి మరి పౌష్టికాహారం ఇచ్చి మన ఇంటికి పంపిస్తారు. మీరు వెళ్తారు, తల్లిదండ్రులు వెళ్తారు, తీసుకుపోతారు, వాళ్ళు తీసుకుపోతారు, గవర్నమెంట్ తీసుకుపోతుంది, వాళ్ళు తీసుకొస్తే ఇంట్లో తెలుస్తారు. మరి ఆ తర్వాత ప్రసూతి సమయంలో ఆ అమ్మాయిని తీసుకొని మళ్ళీ ఆశా వర్కర్లు అమ్మాయిని, అమ్మాయి భర్త ఉంటే భర్త, తల్లి ఉంటే తల్లి తీసుకెళ్లి దవాఖాన చూపించి ఫ్రీగా ఉచితంగా ఆపరేషన్ చేయించి లేదా ఆ తల్లి బిడ్డనిద్దరు కూడా వాళ్ళ అమ్మాయి పుడితే 13,000 రూపాయలు చెక్కు, అబ్బాయి పుడితే 12,000 రూపాయలు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి మీ ఇంట్లో సురక్షితంగా పంపిస్తున్నాడు ఆయన. ఎవరు? కేసీఆర్ గారు. కేసీఆర్ లాంటి వ్యక్తి ఆడపిల్ల పెళ్లి చేస్తే 1,00,000 పదహారు ఇస్తున్నారు ఒక మినమామలాగా. మరి అబ్బాయి అమ్మాయి పుడితే వాళ్ళ కూడా కట్నం పెడుతున్నాడు. మరి గతంలో ఇవన్నీ ఉన్నాయని అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇవన్నీ ఉన్నాయా? ఎవడి కర్మగాడు ఉంటుండాడు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి ఎలక్షన్ వచ్చింది. మనకు ఎలక్షన్ వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, వచ్చి ఏమంటారు, మేము కూడా ఆడపిల్ల పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు ఇస్తాం, తులం బంగారం పెడతామంటారు. 6 గ్యారెంటీలు నాలుగు 6 గ్యారెంటీలు నాకు అర్థం కాలేదు. 6 గ్యారెంటీలు అమలు చేస్తే, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేస్తే మొత్తం తెలంగాణ అమ్ముకుంటేనే 6 గ్యారెంటీలు అవుతాయి, అప్పటిదాకా కావు. అంత పెద్ద దురాశ. నేను అడుగుతున్నా, నువ్వు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడేమో రైతు బంధు దిక్కులేకపోయా, కరెంట్ ఇవ్వకపోతుంది, మరి పెన్షన్ 200 ఇస్తుంది, మరి అదే పెళ్ళిళ్ళు చేస్తే 10 రూపాయలు ఇవ్వకపోతుంది, మరి ఇవన్నీ చేయనోడివి ఎలా మేము లక్షిస్తాము, మొత్తంలో బంగారం పెడతామంటే ఇది ఎట్లా కొడుతున్నాకంటే, తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టినోడు, తన అధికారంలో ఉన్నప్పుడు అన్నం పెట్టినోడు, అధికారం పోయిన తర్వాత ఆశలు ఏంటి పెడతారంటే మా చిన్నమ్మకు బంగారు గదులు పెడతాడు. ఆ టైప్లో కాంగ్రెస్ వాడు. రెండోది ఏంటంటే, మీ గ్రామానికి వస్తున్నాడు, ఇలా వస్తున్నాడు భూపతి రెడ్డి, కాంగ్రెస్ దగ్గరకు వస్తున్నాడు. ఆడు ఒకటే మాట మాట్లాడు, వేరే ఏం మాటలు లేవు. ప్రభుత్వం వస్తే ఇచ్చేస్తాను చేస్తాను చెప్పాడు. బాజిరెడ్డి కూతురు ఈ ఊర్లో 20 ఎకరాలు కబ్జా చేసిండు, మొత్తం దోసుకొని తింటున్నాడు, మొత్తం ఖతం చేస్తున్నాడు చెప్తున్నాడు. నేను అడుగుతున్నా మిమ్మల్ని కూడా, నేను డబ్బులు పెట్టి కొన్న తప్ప బలవంతంగా కబ్జా ఒక ఎకరం కాదు కదా, గజం భూమి నేను కబ్జా చేసుకోలేదు. నా పక్కన బాగుంది, నా పక్కన గవర్నమెంట్ జాగా బాగుంది, కానీ నేను కొలతలు చేసి ఫెన్సింగ్ చేసుకుని తప్ప గజం జాగాని ఆక్రమించుకోలేదు. మరి చెప్పండి మీరు, దయచేసి చెప్తున్నా. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే, నేను అమ్ముకున్నా మొత్తం జాగ అమ్ముకున్నా, బంగ్లా అమ్ముకున్నా. వాడు బంగ్లా అమ్ముకోలేదు, జాగ అమ్ముకోలేదు, పచ్చి అబద్ధాలు కోరు. రేవంత్ రెడ్డి జూటా కోరు, వాడు జూటా కోరు. వాడు ఏం చేయలేదు, ఎలక్షన్లో ఏం అమ్ముకోలేదు. ఎలక్షన్లో మండవ వెంకటేశ్వరరావు కాంగ్రెస్ పార్టీ పోటీ చేసిండు, చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు తీసుకుని హైదరాబాద్లో పెట్టిండు రియల్ ఎస్టేట్లో 10-15 కోట్లు వచ్చినాయి. అవి పెట్టుకుంటే సరిపోదు, అవి కూడా దాచిపెట్టుకుంటాడు. మళ్ళా పార్టీ డబ్బులు వచ్చినట్టు అవి దాచిపెట్టుకుంటాడు. నాకేం లేదు, నేను గరీబ్ అని ఇల్లు అమ్ముకున్నా. అరే ఉన్న ఇల్లు నీ దవాఖాన ఉన్నది, హల్లివాళ్ళు ఉంది నీ దవాఖాన, మరి నువ్వు పోటీ చేస్తే రాజకీయాలు తిరుగుతుంది, నీకు గిరాకీ బంద్ అయిపోయింది, మరి రోగులు వస్తలేరు నీకు, కాబట్టి దాన్ని ఏం చేసినావు నువ్వు? గిరాకీ ఇచ్చినావు. నెలకు 3 లక్షల రూపాయలు కిరాయి వస్తుంది. అది పెట్టుకొని దుకాణం పెట్టుకొని, మరి నేను అడుగుతున్నా ఇంకో మాట మీరు అడగాల, ఓడిపోయి 5 ఏళ్ళు అవుతుంది. ఆ వ్యక్తి ఓడిపోయి 5 ఏళ్ళు అవుతుంది. ఈ గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ కోట్లు వేసి ఉండొచ్చు, ఊళ్ళో ఎవరైనా జ్వరం వచ్చిండొచ్చు, కూడా చచ్చిపోయి ఉండొచ్చు. వచ్చిండు ఆ మనిషి ఎప్పుడన్నా వచ్చి మాట్లాడిచ్చిండు మీకు అంటే కర్మకు వదిలేసినాడు. కానీ మళ్ళీ టికెట్ ఇచ్చినప్పుడు మళ్ళీ వచ్చి బాధ కొట్టుకుని ఏడుస్తాడు, గెలుపుంటాడు తప్ప. మరి మా పార్టీ గెలిస్తే, మా కోట్లు వేస్తే, పార్టీ గెలిస్తే మేము ఈ పని చేస్తామని చెప్పాలి తప్ప పొద్దున్న లేస్తే రాత్రి దాకా నాకు ఏడుస్తున్నాడు. ఇంకో విషయం చెప్తున్నా, మొన్న రేవంత్ రెడ్డి వచ్చాడు డిచ్పల్లికి, మన దర్పల్లికి, స్పెషల్గా నా కోసం తీసుకొచ్చినాడు. అంటే ఒకడే ఒక బీసీ నాయకుడు ఒకడు ఉన్నాడు జిల్లాలో. వాడు ఎటు పోలే, వాడు బాలకొండ పోలేదు, ఆర్మూరు పోలే, నిజామాబాద్ రాలేదు, బాన్సువాడ పోలేదు, కేవలం బాజిరెడ్డి కూడా దగ్గరికి వచ్చిండు. వచ్చి ఏం చెప్తాడు, బాజిరెడ్డి గోవర్ధన్ ఆర్టీసీ చైర్మన్ ఉన్నప్పుడు చాలా మంది కార్మికులు చచ్చిపోయారు అంటాడు. అరే పనికి మాసిన కూడా సమ్మె జరిగినప్పుడు నేను లేనే లేను, సమ్మె తర్వాత నేను చైర్మన్ అయినా. చైర్మన్ అయ్యి కూడా ఒక రూపాయి నేను శాలరీ తీసుకోలేదు, నేను ఒక రూపాయి కూడా నౌకరీ నేను తీసుకోలేదు, టీఏడిఏ తీసుకోలేదు, జీతం తీసుకోలేదు నేను. ఎందుకంటే మన ఆర్టీసీ నష్టాలు ఉన్నది, నష్టాలు ఉన్న ఆర్టీసీ రూపాయి తీసుకున్న నష్టమే కాబట్టి నేను తీసుకోవాలని చెప్పిన. అప్పుడు తీసుకుంటే 3 లక్షల రూపాయలు నెలకు వస్తుంది నాకు వద్దని చెప్పిన. ఆర్టీసీ టీఏడిఏ తీసుకోండి నేను. తర్వాత బంగ్లా ఇస్తే బంగ్లా తీసుకోలేను, గవర్నమెంట్ బంగ్లా తీసుకోండి నేను, దాన్ని కిరాయి పెట్టాను నేను. అంటే ఇలాంటి మూర్ఖులు దుర్మార్గులు వచ్చి ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి పైకి వస్తే చూసి ఓర్వలేక కళ్ళు మండి నా కొడుకులు ఇతను మాట్లాడుతూ ఉంటారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. దానికి కొంతమంది మనల్ని సపోర్ట్ చేస్తారు. అంటే గరీబ్ వాడు 2 సార్లు ఓడిపోయాడు, ఎవడు ఓడిపోతున్నాడని ప్రజలు తీసుకుని నిన్ను, నీకు ఎమ్మెల్సీ ఇచ్చిన ముఖ్యమంత్రి గారు 6 ఏళ్ళు ఉండాలి నువ్వు తన లెక్క మూడేళ్ళకి పారిపోతాను ఎవడద్దని చెప్పి నేను. తర్వాత నాకు ఎమ్మెల్యే కావాలంటే ప్రజలు మూతి దగ్గర కొట్టి నిన్ను వెలగొట్టి ఇప్పుడు ఏమైంది మరి మళ్ళీ పోటీ చెయ్యి చూద్దాం, ఎవరు దమ్ముంటే చూసుకున్నారు, నేను గెలుస్తాను నువ్వు గెలుస్తా చూద్దాం, ప్రజల చేతులు ఉన్నది అది. కానీ వచ్చే అడ్డమైన మాటలు మాట్లాడుతుంటే బాధేస్తుంది మనకు. నేను ఏం చేసినా 45 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాను, ఏ ఒక్కడి దగ్గర రూపాయి నేను తీసుకోలేదు, ఏ ఒక్కడి దగ్గర ఖర్చు పెట్టినా తప్ప నేను తీసుకోలేదు. నేను తీసుకుంటే ఇట్లా ఉండకపోతున్నాను, 100-200 కోట్లు అవుతున్నా తీసుకున్న లెక్క, కానీ నేను తీసుకోలేను. ప్రజల్లో 24 అవర్స్ నేను డ్యూటీ చేస్తాను ప్రజలకు. హైదరాబాద్ పోతే హైదరాబాద్కి వస్తారు మీరు, నిజామాబాద్ వస్తే నిజామాబాద్, మరి మా పొలం కాడికి వస్తే పొలం కాడికి వస్తారు. ఏడ పని చేయలేను, పొద్దున మధ్యాహ్నం రాత్రి పనే పని చేసుకుంటూ ఉంటారు. ఏడ సంపాదిస్తాను నేను, సంపాదించే టైం ఉంది నాకు. ఈ సీఎం గారు చెప్పారు కదా, బాజిరెడ్డి పోతున్నారు ఇంట్లో ఎప్పుడు 400-500 మంది ఉంటారు, సేవ చేస్తారని చెప్పాడు. అంటే నేను ఏం తప్పు చేస్తున్నా, నేను పొరపాటు చేస్తున్నా, ఎవరికి ఏమైనా అంటున్నానా, ఏమనకుండా ఏమి ఇబ్బంది పెట్టకుండా నేను పని చేసుకుంటా ఉంటే ఇవాళ దొంగలు వచ్చి గ్రామాలకు వచ్చి నా గురించి మాట్లాడుతూ ఉంటే నాకు బాధ వేస్తుంది. కాబట్టి మీరు కూడా గమనించండి తెలియజేస్తూ, మరి ఇవాళ శివాలయం వారంటున్నాడు కన్నా శివాలయం గుడి, మన శివాలయము తర్వాత హనుమాన్ గుడి రెండు కావాలంటారు. తప్పకుండా నేను గెలిచిన తర్వాత మీరు మన పబ్లిక్ కాన్ఫరెన్స్ కట్టండి, తప్పకుండా గుర్తించేసి. మరి మొదటి ఏం చేశారు?
మొన్నటిదాకా గడతాబద్ధం
5 ఏళ్ళ కింద ఏం చేసినాం? గుడి కట్టేస్తున్నాం మనం. చేస్తే తప్పకుండా చేద్దాం. మరి చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా రోడ్డు చేసుకున్నాడు ఏడుస్తున్నాడు, ఫామ్ హౌస్ రోడ్ వేసుకున్నాడు, ఫామ్ హౌస్ అరే ఫామ్ హౌస్ చేసుకుంటూ చక్క తిరుమల పోతారు రోడ్ అనేది దానికోసం శాంక్షన్ అయింది, తిరుమలపూర్ శాంక్షన్ అయిపోయింది.
ఒక్క నిమిషం.
ఆడ స్కూల్ ఉంటాయి, ఆడ తిరుమల ఉంటాయి. అది మరి రైతులు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా సౌకర్యం అవుతుంది. ఏం చేసి ఏడు పుట్టువాడు, నేను చెప్తున్నా, ఏడు పుట్టువాడు వ్యవసాయం చేస్తే ఏమవుతుంది? ఉన్నవాడు ఎండిపోతుంది. ఆ టైప్ ఉన్నాడు. నా కర్మ ఆడు దొరికింది నాకు. ఇప్పుడు మండలంలో ఇంకోటి ఉంటే మంచిగా ఉంటాడు నాకు. పనికి మనోడు ఎప్పుడు ఏడుపుడాడు, ఎడిపోటాడు సీట్లు పరిస్థితి అది. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ. మరి మా అవ్వలకు, మా అక్కలకు. మరి నడిపిన తప్పు నా తప్పు కాదు, ముందే ఎప్పుడు కట్టేస్తుంది, ఎప్పుడో కట్టేస్తుంది. నా తప్పే కాదు అసలు, అడగలే.
పైసలు ఎండోమెంట్ కట్టాల పైసలు చెప్పిన
కమ్యూనిటీ వాళ్ళ కోసం ఈ ఊర్లో అన్ని కులాల వాళ్లకు 40 లక్షల రూపాయలు ఈ గ్రామంలో ఎవడైనా ఇచ్చాడు ఇంతకుముందు? తను కూడా ఇచ్చాడు.
6 లక్షలు తన గురించి చెప్పిన కదా నేను.
నువ్వేం ఇచ్చావు? నువ్వేం ఇచ్చావు?
తన 5 5 5 4 4 9 13.
అయ్యో అవ్వ 40 40, అవి అవ్వ 40 40, 80 లక్షల రూపాయలు ఇచ్చాడు. తక్కువ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్. మా వాళ్ళు మా అక్కలు చేతులు పడతలేరు కేసీఆర్. ఇంకోటి మనం ఓట్లు గుద్దేది, ఓట్లు గుద్దేది ఇప్పుడే రాకంటే కదా. నంబర్ 1 నాది, ఫస్ట్ నంబర్ నాది. దాని పేరు పక్కన నా ఫోటో ఉంటుంది, దాని పక్కన కారు ఉంటుంది, దాని పక్కన బటన్ ఉంటుంది. బటన్ ఎట్లా అవుతుందంటే లైట్ వస్తుందా అది వస్తుంది, మనకు ఓటు పడుతుంది. జై తెలంగాణ.
సభ్యులంతా లైన్లో నిల్చోండి. అందరు వరుస క్రమంలో లైన్లో ఉండండి.